ఇవాళ మటన్ కర్రీ మొన్న చేసినట్టు కాకుండా ఇవాళ వేరే విధంగా చేద్దాం, చూద్దాం రండి. ముందుగా ఇది నీట్గా ఒక 5 సార్లు నీట్గా శుభ్రం చేసుకొని దీంట్లో ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది వేరే స్టైల్లో ఉంటుంది ఈరోజు. అల్లం నీట్గా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాము. ఇలా వారానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటాను నేను, మాట మాటికి వేయకుండా, ఎందుకంటే మనం ఏ నీసు కూరలు చేసుకున్నా దాంట్లోకి ఉంటుందని. ఓకే, మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క, మిరియాలు కొద్దిగా, ఇవి అన్నీ కలిపి ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ముందుగా పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసేసుకుందాం. పెనం హీట్ అయిపోయింది, ఫ్రై చేసేసుకుందాం. దీంట్లోనే ఒక ఇలాచి వేసేసుకోండి.
ఒకటి.
చూడండి, ఇవి ఫ్రై అయిపోయి గోల్డ్ కలర్కి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఈ పక్క తీసేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇదే పెన్నంలో 2 ఆనియన్స్, 2 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం, కరివేపాకు, కొత్తిమీర. ఆయిల్ హీట్ ఎక్కేసింది. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఎత్తేసేసుకుందాం. దీంట్లోనే ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాం. దీంట్లోనే కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. దీంట్లోనే కల్లుప్పు కొద్దిగా వేసుకుందాం. ఉప్పు వేస్తే టమోటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టమోటాలు బాగా మగ్గిపోతాయి. టమోటాలు ఇలా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. కారం వేసుకోండి, ఒక 2 స్పూను కారం వేయండి. ఇదంతా కలిసేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఫ్రై అయిపోయింది కదా, ఈ ఉడకబెట్టుకున్న మటన్ వచ్చి దాంట్లో పోసేసుకుందాం. మటన్ అంతా దీంట్లో పోసేసి బాగా ఇట్లాగా కలుపుకోండి. ఇది కూడా రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు ఆ మటన్ మసాలా తెల్లంగానే అప్పుడు ఈ పొడి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes ఇలాగే కుక్ చేసుకుందాం. బాండిల్లోంచి దీన్ని దబర్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాము. ఎందుకంటే బాండిల్లో అంత సరిపడే అంత ప్లేట్ మన దగ్గర లేదు, అందుకని దీంట్లో పెట్టేసాను. ఇప్పుడు బాగా కుక్ అవుతుంది కదా, ఇప్పుడు దీంట్లో ఈ పొడి వేసేసుకున్నాము. చూడండి, ఈ పొడి ఇలాగ మరీ అంత మెత్తగా వద్దు, బరగ్గా దంచుకొని ఈ పొడి వేసేసుకుందాం. పొడి వేసేసుకున్నాం కదా, ఇంకో 5 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకొని తర్వాత ఈ కొత్తిమీర వేసి దించేసుకునేది. ఈ పొడి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఇది మా అమ్మ ఇలాగే చేస్తుంది, అందుకని మా అమ్మ స్టైల్లో చేశాను ఈరోజు నేను మటన్ కర్రీ. మటనే చేస్తున్నాం అని అనుకుంటారేమో, చికెన్లు తినకూడదు కదా, ఇప్పుడు చికెన్ తినడం లేదు ఎవరు, ఎందుకంటే వైరస్ వస్తుంది కదా, అందుకే చికెన్ తినకూడదని ఎక్కువ మేము మటనే తెచ్చుకుంటున్నాము. ఇంకో 5 మినిట్స్ ఇలాగే కుక్ అయిన తర్వాత ఇది కొత్తిమీర వేసి దించుకుందాం. మన మటన్ కర్రీ చూడండి గుమ్మ గుమ్మలాడుతుంది. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయింది. టుడే కర్రీ అయితే రెడీ అయిపోయింది. అమ్మ చేతి మటన్ కర్రీ ఎలా ఉంటుందో, మా అమ్మ చేసే మటన్ కర్రీ అయితే ఎలా మీకు ఎలా వస్తుందో ఒకసారి నేను చెప్పినట్టే ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. మీరు ఒకసారి చూసి ట్రై చేసి అప్పుడు చెప్పండి ఎలా వచ్చిందనేది. లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. టుమారో నెక్స్ట్ కర్రీతో మీ ముందు రెడీగా ఉంటాను. Bye friends.